జమ్మూ కాశ్మీర్ పహేల్గాంలో జరిగిన ఉగ్ర దాడికి నిరసనగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో బందుకు పిలుపునిచ్చిన అఖిల పక్షం నాయకులు. బందుకు పూర్తి మద్దతు ప్రకటించిన వాణిజ్య, వర్తక, చిరు వ్యాపారులు స్వచ్ఛందంగా బందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈనెల 22వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని పహేల్గాంలో ఉగ్రవాదులు హిందువులపై కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో దాదాపు 26 మంది వరకు మృతి చెందారు. ఉగ్రవాదుల దాడికి నిరసనగా ఈరోజు బందుకు పిలుపునివ్వడం జరిగింది. ఈ బందులో దుకాణదారులు, చిరు వ్యాపారులు, పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ పూర్తి మద్దతు ప్రకటిస్తూ బందు పాటించారు. బందు చేయని వారి షాపుల వద్దకు వచ్చి షాపులు కూడా బందు చేయించామని రోడ్లపై తిరుగుతూ నిరసన వ్యక్తం చేస్తూ పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల పక్షం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత 3 రోజులుగా జరిగిన సంఘటన జమ్మూ కాశ్మీర్లో ఏదైతే ఉందో పర్యాటకులు మన హిందూ సోదరులు జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ 370 ఎత్తివేసిన తర్వాత దాన్ని తిలకించడానికి ఎంతోమంది ఆడికి వెళ్తున్నారు. అయితే ఇదే సమయంగా చూసుకొని పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ పౌరులే స్వయంగా వచ్చి వీళ్ళు హిందువుల అని ఐడెంటిటీ కార్డు చూసి వాళ్ళని చంపడం దురదృష్టకరం. వాళ్ళ చంపడానికి నిరసిస్తూ సుల్తానాబాద్ పట్టణంలో ఈరోజు హిందూ వాహిని, హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో బంద్ పిలిపించడం జరిగింది. సుల్తానాబాద్ వర్తక వాణిజ్య వ్యాపార సంఘాలు స్వచ్ఛంగా బంద్ చేయడం జరిగింది. ఈ మా బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము అసలుకు వడ్డీతో సహా తీర్చడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. మోడీ గవర్నమెంట్ గాజులేసుకొని లేదు. ఏదైతే పాకిస్తాన్ ఈ ఉగ్రవాదాన్ని పెంచిపోషిస్తుందో పాకిస్తాన్ని పాతాళ లోకంతో కెరక వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చనిపోయిన కుటుంబాల అన్నిటికీ మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.